దూత ద్వారా వర్తమానము పంపిన దేవా మీకు స్తోత్రములు. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాడా మీకు స్తోత్రములు. సింహాసనము ఎదుట ఏడు ఆత్మలను బట్టి మీకు స్తోత్రములు. నమ్మకమైన సాక్షి అయిన దేవా మీకు స్తోత్రములు. మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడా మీకు స్తోత్రములు. భూపతులకు అధిపతియునైన దేవా మీకు స్తోత్రములు. కృపా సమాధానములు దయచేయు దేవా మీకు స్తోత్రములు. మమ్మను ప్రేమించు దేవా మీకు స్తోత్రములు. మీ రక్తము వలన మా పాపములను బట్టి మమ్మను విడిపించిన దేవా మీకు స్తోత్రములు. మహిమయు ప్రభావమును గల దేవా మీకు స్తోత్రములు. మమ్మను తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసిన దేవా మీకు స్తోత్రములు. మేఘారూఢుడై వచ్చు దేవా మీకు స్తోత్రములు. అల్ఫయు ఒమేగయు అయిన దేవా మీకు స్తోత్రములు. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడా మీకు స్తోత్రములు. సర్వాధికారియు దేవుడనగు ప్రభువా మీకు స్తోత్రములు. బూరధ్వని వంటి గొప్ప స్వరముతో మాట్లాడు దేవా మీకు స్తోత్రములు. ఏడు సువర్ణ దీపస్తంభముల మధ్య ఉన్న దేవా మీకు స్తోత్రములు. మనుష్య కుమారుని పోలిన దేవా మీకు స్తోత్రములు. రొమ్మునకు బంగారు దట్టి కట్టుకుని ఉన్న దేవా మీకు స్తోత్రములు. అగ్నిజ్వాలల వంటి నేత్రములు గలవాడా మీకు స్తోత్రములు. తెల్లని ఉన్ని వంటి తల వెంట్రుకలు గలవాడా మీకు స్తోత్రములు. అపరంజి వంటి పాదములు గలవాడా మీకు స్తోత్రములు. విస్తార జలప్రవాహముల వంటి కంఠస్వరము గల దేవా మీకు స్తోత్రములు. కుడిచేత ఏడు నక్షత్రములను పట్టుకుని ఉన్న దేవా మీకు స్తోత్రములు. నోటి యందు రెండు అంచుల వాడి అయిన ఖడ్గము బయలు వెళ్ళుచున్న దేవా మీకు స్తోత్రములు. మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వంటి ముఖము గల దేవా మీకు స్తోత్రములు. కుడి చేతిని యోహాను పైన ఉంచిన దేవా మీకు స్తోత్రములు. భయపడకుము అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. నేనే మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. మృతుడైనా గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవి స్వాధీనములో గల దేవా మీకు స్తోత్రములు. ఏడు నక్షత్రములు చేత పట్టుకుని ఉన్న దేవా మీకు స్తోత్రములు. ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా మీకు స్తోత్రములు. మా క్రియలను, మా కష్టమును, మా సంగతులను ఎరిగిన దేవా మీకు స్తోత్రములు. మారు మనసు దయచేయువాడా మీకు స్తోత్రములు. నికోలాయితుల క్రియలను ద్వేషించువాడా మీకు స్తోత్రములు. ఆత్మ ద్వారా సంగములతో మాట్లాడు దేవా మీకు స్తోత్రములు. పరదేశిలో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపునిచ్చు దేవా మీకు స్తోత్రములు. మొదటివాడను కడపటివాడను అయిన దేవా మీకు స్తోత్రములు. మృతుడివై మరలా తిరిగి లేచిన దేవా మీకు స్తోత్రములు. మా శ్రమలను మా దరిద్రతలను ఎరిగిన దేవా మీకు స్తోత్రములు. మరణము వరకు నమ్మకముగా ఉండవని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. జీవకిరీటము ఇచ్చువాడా మీకు స్తోత్రములు. జయించు వారికి రెండవ మరణము వలన ఏ హానియు జరగదు అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. వాడి అయిన రెండు అంచుల ఖడ్గము గలవాడా మీకు స్తోత్రములు.
బిలాము బోధను ద్వేషించు దేవా మీకు స్తోత్రములు. జయించువానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తువాడా మీకు స్తోత్రములు. జయించువానికి తెల్లని రాతినిత్తును అని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. అగ్నిజ్వాలల వంటి కన్నులు, అపరంజి వంటి పాదములు గల దేవా మీకు స్తోత్రములు. మా క్రియలు, మా ప్రేమ, మా విశ్వాసము, మా సహనమును ఎరిగిన దేవా మీకు స్తోత్రములు. యెజెబెలు బోధను ద్వేషించువాడా మీకు స్తోత్రములు. అంతరింద్రియములను హృదయమును పరీక్షించువాడా మీకు స్తోత్రములు. జనుల మీద అధికారము దయచేయువాడా మీకు స్తోత్రములు. వేకువ చుక్కను అనుగ్రహించువాడా మీకు స్తోత్రములు. ఏడు నక్షత్రములను దేవుని ఏడాత్మలను కలిగిన దేవా మీకు స్తోత్రములు. ఉపదేశమును అనుగ్రహించువాడా మీకు స్తోత్రములు. మారు మనసును దయచేయువాడా మీకు స్తోత్రములు. పాపక్షమాపణ దయచేయువాడా మీకు స్తోత్రములు. తెల్లని వస్త్రములు అనుగ్రహించువాడా మీకు స్తోత్రములు. దావీదు తాళపు చెవులు కలిగిన దేవా మీకు స్తోత్రములు. ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించువాడా మీకు స్తోత్రములు. తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నవాడా మీకు స్తోత్రములు. జయించువానిని నీ సింహాసనమందు కూర్చుండనిచ్చు దేవా మీకు స్తోత్రములు. జరుగువలసిన వాటిని మీ దాసులకు కనుపరచు దేవా మీకు స్తోత్రములు. సింహాసనమందు ఆసీనుడవై ఉండి సూర్యకాంత పద్మరాగములను పోలినవాడా మీకు స్తోత్రములు. ఏడు ఆత్మలు కలిగిన దేవా మీకు స్తోత్రములు. భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబవళ్ళు స్తుతింపబడుతున్న దేవా మీకు స్తోత్రములు. యుగయుగములు జీవించుచున్నవాడా మీకు స్తోత్రములు. మహిమ ఘనత ప్రభావములు పొందుటకు అర్హత కలిగిన దేవా మీకు స్తోత్రములు. మీ కుడి చేత ఏడు ముద్రల గ్రంథము పట్టుకుని ఉన్న దేవా మీకు స్తోత్రములు. దావీదు చిగురు అయిన యూదా గోత్రపు సింహమా మీకు స్తోత్రములు. ఏడు ముద్రలు తీసి ఆ గ్రంథము ఇప్పుటకు జయము పొందిన దేవా మీకు స్తోత్రములు. వధింపబడినటువంటి గొర్రెపిల్ల అయిన దేవా మీకు స్తోత్రములు. ఏడు కన్నులు ఏడు కొమ్మలు కలిగిన గొర్రెపిల్ల అయిన దేవా మీకు స్తోత్రములు. ఏడు ముద్రల గ్రంథమును తీసుకుని దాని విప్పుటకు ఏగుడవైన గొర్రెపిల్ల అయిన దేవా మీకు స్తోత్రములు. మనుషులను దేవునికి యాజకులుగాను రాజులుగాను చేసిన దేవా మీకు స్తోత్రములు. శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడా మీకు స్తోత్రములు. సింహాసనాసీనుడవై ఉన్న వానికిని గొర్రెపిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక అని దేవా మీకు స్తోత్రములు. నూనెను ద్రాక్షరసమును పాడు చేయవద్దు అని పలికిన దేవా మీకు స్తోత్రములు. సత్యస్వరూపి అయిన దేవా మీకు స్తోత్రములు. పరిశుద్ధుడవైన దేవా మీకు స్తోత్రములు. దేవుని దాసులను వారి నొసళ్ల యందు ముద్రించువాడా మీకు స్తోత్రములు.
ఇశ్రాయేలీయులలో లక్ష నలభై నాలుగు వేల మందిని ముద్రించిన దేవా మీకు స్తోత్రములు. కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయువాడా మీకు స్తోత్రములు. పరిశుద్ధుల ప్రార్థనలను బంగారు పాత్రలో దాచిన దేవా మీకు స్తోత్రములు. బలిష్ఠుడైన దూత మీకు స్తోత్రములు. మేఘము ధరించుకుని ఉన్న దేవా మీకు స్తోత్రములు. శిరస్సు మీద మేఘధనుస్సు కలిగిన దేవా మీకు స్తోత్రములు. సూర్యబింబం వంటి ముఖము కలిగిన దేవా మీకు స్తోత్రములు. అగ్నిస్తంభముల వంటి పాదములు కలిగిన దేవా మీకు స్తోత్రములు. విప్పబడినటువంటి చిన్న పుస్తకము మీ యందు ఉంచుకుని ఉన్నవాడా మీకు స్తోత్రములు. కుడి పాదము సముద్రము మీదను ఎడమ పాదము భూమి మీదను మోపిన దేవా మీకు స్తోత్రములు. సింహము గర్జించినట్లు గొప్ప శబ్దంతో ఆర్భటించిన దేవా మీకు స్తోత్రములు. పరలోకమును అందులో ఉన్న వాటిని, సముద్రమును అందులో ఉన్న వాటిని, భూమిని అందులో ఉన్న వాటిని సృష్టించి యుగయుగములు జీవించుచున్న దేవా మీకు స్తోత్రములు. మీ దాసులకు ప్రవక్తలకు మీరు తెలిపిన సువార్తను బట్టి మీకు వందనాలు. దూత చేతిలో విప్పబడి ఉన్న చిన్న పుస్తకమును బట్టి మీకు స్తోత్రములు. కడుపుకు చేదుగా నోటికి తీపిగా ఉన్న ఆ చిన్న పుస్తకమును బట్టి మీకు స్తోత్రములు. నీవు ప్రజలను గూర్చియు జనములను గూర్చియు ఆయా భాషలు మాట్లాడు వారిని గూర్చియు అనేక మంది రాజులను గూర్చియు మరలా ప్రవచింపనగత్యమని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. ఇశ్రాయేలీయులకు పంపబడిన ఇద్దరు సాక్షులను బట్టి దేవా మీకు స్తోత్రములు. జీవాత్మను అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు. పరలోకపు దేవా మీకు స్తోత్రములు. యుగయుగములు ఏలువాడా మీకు స్తోత్రములు. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఏలువాడా మీకు స్తోత్రములు. పక్షిరాజు రెక్కలు అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు. ఆకాశమును భూమిని సముద్రమును జలధారలను కలుగజేసిన దేవా మీకు స్తోత్రములు. మేఘము మీద ఆసీనుడైన దేవా మీకు స్తోత్రములు. సర్వాధికారి అయిన దేవా మీకు స్తోత్రములు. ఘనమైన ఆశ్చర్యమైన క్రియలు చేయువాడా మీకు స్తోత్రములు. యుగయుగములకు రాజా మీకు స్తోత్రములు. నీ మార్గములు సత్యములను న్యాయములను అయి ఉన్నవి కనుక మీకు స్తోత్రములు. పవిత్రుడైన దేవా మీకు స్తోత్రములు. మీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడి ఉన్నవి ప్రభువా మీకు స్తోత్రములు. జనులందరూ వచ్చి మీకు నమస్కారము చేయుదురు ప్రభువా మీకు స్తోత్రములు. మోషే కీర్తనను బట్టి గొర్రెపిల్ల కీర్తనను బట్టి మీకు స్తోత్రములు. మహిమ కలిగిన దేవా మీకు స్తోత్రములు. శక్తి కలిగిన దేవా మీకు స్తోత్రములు. యుగయుగములు జీవించు దేవా మీకు స్తోత్రములు. ప్రభువా దేవా సర్వాధికారి మీకు స్తోత్రములు. సత్యము న్యాయము అయి ఉన్న మీ తీర్పులను బట్టి మీకు స్తోత్రములు. రక్షణ మహిమ ప్రభ మీకే చెల్లును ప్రభువా మీకు స్తోత్రములు. తన దాసుల రక్తమును బట్టి ప్రతిదండన చేయువాడా మీకు స్తోత్రములు. సింహాసనాసీనుడగు దేవా మీకు స్తోత్రములు. సర్వాధికారి యొక్క ప్రభువా మీకు స్తోత్రములు. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది ప్రభువా మీకు స్తోత్రములు. గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు అని పలికిన దేవా మీకు స్తోత్రములు.
నమ్మకమైన దేవా మీకు స్తోత్రములు. సత్యవంతుడవైన దేవా మీకు స్తోత్రములు. నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధమును జరిగించువాడా మీకు స్తోత్రములు. అగ్నిజ్వాలల వంటి నేత్రములు కలవాడా మీకు స్తోత్రములు. శిరస్సు పైన అనేక కిరీటములు కలిగి ఉన్నవాడా మీకు స్తోత్రములు. రక్తములో ముంచబడిన వస్త్రము ధరించుకుని ఉన్న దేవా మీకు స్తోత్రములు. దేవుని వాక్యము అను నామము గల దేవా మీకు స్తోత్రములు. నోటి యందు వాడి అయిన ఖడ్గము గల దేవా మీకు స్తోత్రములు. ఇనుప దండముతో జనులను ఏలువాడా మీకు స్తోత్రములు. రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అయిన దేవా మీకు స్తోత్రములు. ధవళ సింహాసనము పైన ఆసీనుడవైన దేవా మీకు స్తోత్రములు. క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని బట్టి మీకు స్తోత్రములు. మనుషులతో నివాసము చేయువాడా మీకు స్తోత్రములు. మాకు తోడయుండు దేవా మీకు స్తోత్రములు. మా కన్నుల ప్రతి బాష్ప బిందువులను తుడిచివేయు దేవా మీకు స్తోత్రములు. దుఃఖము, ఏడుపు, వేదన, మరణము తీసివేయు దేవా మీకు స్తోత్రములు. సమస్తమును నూతనమైనవిగా చేయు దేవా మీకు స్తోత్రములు. మీ మాటలు నమ్మకమును నిజమైనవి కనుక మీకు స్తోత్రములు. అల్ఫయు ఒమేగయు అయ్యున్న దేవా మీకు స్తోత్రములు. ఆదియును అంతమును అయ్యున్న దేవా మీకు స్తోత్రములు. దప్పిగొని ఉన్న వానికి జీవజలపు బుగ్గలోని నీటిని ఉచితముగా అనుగ్రహించువాడా మీకు స్తోత్రములు. జయించు వారికి దేవుడయుండు దేవా మీకు స్తోత్రములు. బంగారు కులకర్ర కలిగిన దేవా మీకు స్తోత్రములు. జీవగ్రంథమును బట్టి మీకు స్తోత్రములు. గొర్రెపిల్ల జీవగ్రంథమును బట్టి మీకు స్తోత్రములు. నూతనమైన యెరూషలేమును బట్టి మీకు స్తోత్రములు. జీవజలములను అనుగ్రహించువాడా మీకు స్తోత్రములు. జీవవృక్షమును బట్టి మీకు స్తోత్రములు. జనములను స్వస్థపరచువాడా మీకు స్తోత్రములు. మీ నామము మీ దాసుల యొక్క నొసళ్ళయందు ఉంచు దేవా మీకు స్తోత్రములు. ప్రవక్తల ఆత్మలకు దేవుడు వగు ప్రభా మీకు స్తోత్రములు. ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు అని పలికిన దేవా మీకు స్తోత్రములు. దావీదు వేరు చిగురు అయిన దేవా మీకు స్తోత్రములు. ప్రకాశమానమునైన వేకువ చుక్క అయిన దేవా మీకు స్తోత్రములు. జీవజలములు ఉచితముగా అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు. త్వరగా వచ్చుచున్న దేవా మీకు స్తోత్రములు. ప్రభు అయిన యేసుకృప పరిశుద్ధులకు తోడైయుండునుగాక. ఆమేన్.